జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. ముఖ్యమైన వీడియో, ఎందుకంటే ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోనసీమ జిల్లా. ఈ జిల్లాలో రాజోలు మండలం సోంపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం, అలాగే శివాలయం, వీటికి అతి సమీపంలో ఈ రెండు దేవాలయాలకి మధ్యలో ఒక క్రైస్తవ మహాసభ, ఈ క్రైస్తవ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి ప్రసంగికులుగా వచ్చే ఆయన కూడా పిడి సుందరరావు గారి అబ్బాయి. అంటే వీళ్ళ గతంలో మన జాతీయ జెండాని దూషించిన వాళ్ళు, మన రాజ్యాంగాన్ని కూడా దూషించిన వారు ఈరోజు ఈ రెండు దేవాలయాల మధ్యలో వీళ్ళ సభ నిర్వహించడం అంటే చాలా రేపు ఏ రకంగా మాట్లాడతారో ఒకసారి ఆలోచన చేయండి. అలాగే గ్రామస్తులు ఒక 50 మంది దాకా ఈ సభని నిర్వహించొద్దు, ఈ సభ వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది అని రెండు దేవాలయమైన మా మనోభావాలు కించపరుస్తున్నారని సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే సిఏ గారు బెదిరించే ధోరణి. రాజోలు సిఏ గారు విజయవాడ నుంచి దళిత సేన అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పోతురాజు గారికి తెలియజేయడం జరిగింది. పోతురాజు గారు నాకు తెలియజేయడం జరిగింది ఈ విషయాన్ని. గ్రామస్తులు కూడా నాకు ఆ కంప్లైంట్ పేపర్ గట్టా పెట్టడం జరిగింది. దీనిపై సిఏ గారికి ఫోన్ చేస్తే ఆయన మన దేవాలయంలోకి వెళ్ళి మేము కుంభమేళ జలప్రసాదాన్ని చాలామంది వెళ్ళలేదు కదా, ఆ ప్రసాదాన్ని పంచిపెడతాం, ఒక కార్యక్రమం మేము నిర్వహించుకుంటామంటే మీరు రాజోల పరిధిలోకి వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరించే ధోరణితో సిఏ గారు మాట్లాడడం ఇది చాలా బాధాకరం. ఎందుకంటే గ్రామంలో గ్రామస్తులు తిరస్కరిస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ గారి నుంచి ఆ సభ పెట్టడానికి కానీ అడ్వర్టైజింగ్ బోర్డులు పెట్టడానికి కానీ ఎటువంటి పర్మిషన్ అనుమతులు తీసుకోలేదు. అసలు ఆ స్థలం ఒక కౌలు చేసుకునే వ్యక్తి అనుమతితో చేస్తున్నారు. సొంత ఆ స్థలానికి సంబంధించిన సొంత వ్యక్తి కూడా దానికి ఒప్పుకోలేదు. అంటే ఇంతమందిని కాదని ఇంతమంది మనోభావాలు దెబ్బతీసి ఒక క్రైస్తవ మహాసభ సభ జరపడానికి ఇంత ఇంట్రెస్ట్ చూపెడుతున్నారంటే ఒక్కసారి పై అధికారులు కూడా వెంటనే ఆలోచించాలి. అంటే హిందువుల్ని ఎప్పుడు అరెస్ట్ చేద్దాం, హిందువుల్ని తొక్కేయడానికి, హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎలా తయారవుతున్నారా ఒకసారి ఆలోచన చేయాలి. మేమేమో మా దేవాలయానికి వెళ్ళి గంగాజలాన్ని సమర్పించుతాం భక్తులందరికీ, చాలామంది కుంభమేళకి వెళ్ళలేరు కదా అని మేము కార్యక్రమం నిర్వహిస్తే మాకు పర్మిషన్ ఇవ్వరంట. ఏంటి మా గుళ్ళో మేము జల సమర్పించడానికి కూడా మాకు పర్మిషన్ ఇవ్వరంట. ఆ శివాలయం పరిసర ప్రాంతం కానీ రాజోలు ప్రాంతాల్లో వస్తే అరెస్ట్ చేస్తారంట. అంటే మేము ఇది భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఏమైనా పాకిస్తాన్లో ఉన్నామా మాకు అర్థం అవట్లేదు. మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, ఈ గతంలో మతం కోసం మాట్లాడి హిందూ ధర్మాన్ని దూషించిన వాళ్ళు, దేశాన్ని దూషించిన వాళ్ళు, దేశ జాతీయ జెండాన్ని దూషించిన వాళ్ళు సభలు పెడితే రెండు దేవాలయాల పక్కన వాళ్ళకి పర్మిషన్ ఇస్తారా ఎటువంటి అనుమతులు లేకుండా? ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తూ మాపులనగా పగలనగా ఈ ధర్మం కోసం ఆలోచించి మేము మా కుటుంబాలు కూడా దూరం దూరంగా ఉండి ధర్మం కోసం పోరాటం చేసి చట్టం ద్వారా మాట్లాడితే మమ్మల్ని జైల్లో పెడతారా? ఇది రాజోలు సిఏ గారు, రాజోలు ఎస్ఐ గారు ఈ విషయంలో చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి ఆ సభ జరపనివ్వకూడదు. ఇది చాలా అన్యాయం. వెంటనే పై అధికారులు ఈ సభను వెంటనే ఆపవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ సభ నిర్వహించే వాళ్ళు, ఈ సభలో ప్రసంగించే వాళ్ళు గతంలో అనేక రకాలుగా మన దేవీ దేవతలు దూషించారు. అలాంటి వాళ్ళు ఇవాళ రెండు దేవాలయాలమయని సభ పెట్టడం అంటే ఇది చాలా బాధాకరం. అందరికీ జై శ్రీరామ్. హిందువులారా మేల్కోండి.